Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ శ్రీమద్భగవద్గీత అథ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. శ్రీభగవానువాచ. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. శ్రీ భగవానుడు పలికెను, అర్జున, నాయందు భక్తి ఆసక్తి కలిగిన మనస్సు కలవాడవై నన్నే ఆశ్రయించిన వాడవై యోగమును అభ్యసించుచు సంశయరహితముగా సంపూర్ణముగా సమగ్రముగా నన్నెట్లు తెలుసుకొనగలవో ఆ విషయమును చెప్పెదను వినుము. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. అర్జున, దేనిని తెలుసుకొనిన పిదప ఈ లోకమున ఇక తెలుసుకొనదగినది మరి ఒకటి ఉండదో అట్టి అనుభవ సహితమగు తత్వజ్ఞానమును సమగ్రముగా చెప్పెదను వినుము. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేల కొలది మనుష్యులలో ఏ ఒక్కడో సిద్ధి కొరకు ప్రయత్నించును. అట్లు ప్రయత్నించడి సిద్ధులలో కూడా ఒకానొకడు మాత్రమే నన్ను తత్వతః యథార్థముగా తెలుసుకొనుచున్నాడు. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా.
భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అను నా ప్రకృతి ఎనిమిది విధములుగా ఉన్నది. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. అర్జున, ఈ అపరా ప్రకృతి జడమైనది. ఇదిగాక సర్వప్రాణులకు జీవరూపమైనదియు సంపూర్ణ జగత్తును ధరించియున్నదియు శ్రేష్టమైనదియు అగు పరాప్రకృతిని గురించి తెలుసుకొనుము. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. సకల జీవరాశులును ఈ రెండు విధములైన ప్రకృతుల వలననే ఉత్పన్నములగుచున్నవని తెలుసుకొనుము. ఈ సమస్త జగత్తు యొక్క పుట్టుకయు విలీనమగుటయు నా వలననే జరుగుచున్నవి. అన్నింటికీ నేనే మూల కారణము. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. అర్జున, నాకంటే శ్రేష్టమైనది వేరొకటి ఈ సృష్టిలో లేనే లేదు. సూత్రమునందు మణుల వలె ఈ సమస్త సృష్టి జాతమంతయును నాయందే కూర్చబడియున్నది. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. ఓ కౌంతేయ, నీటియందు సారమును, సూర్యచంద్రులలో ప్రకాశమును, వేదముల యందు ఓంకారమును, ఆకాశమునందు శబ్దమును, పురుషులయందు పౌరుషమును నేనే అయి ఉన్నాను.
పుణ్యో గంధ పృథివ్యాంచ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. భూమి యందలి పవిత్రమైన సువాసనయును, అగ్నియందలి తేజస్సును, సమస్త జీవరాశుల ఎందలి జీవ చైతన్యమును, ప్రాణశక్తిని మరియు తపశ్శాలుర ఎందలి తపస్సును నేనే అయి ఉన్నాను. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. పార్థ, సమస్త ప్రాణికోటికి సనాతనమైన శాశ్వత బీజస్థానమును నేనే అని తెలుసుకొనుము. బుద్ధిమంతుల యొక్క బుద్ధియు తేజోవంతుల యందలి తేజస్సును నేనే అయి ఉన్నాను. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఓ భరతశ్రేష్ఠ, బలవంతులలో కామరాగ వివర్జితమైన బలమును నేనే. సమస్త ప్రాణులయందును ధర్మమునకు విరుద్ధము కాని కామమును నేనే. ఏ చైవ సాత్వికా భావా రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. సత్వ రజస్తమో గుణముల వలన కలుగు భావములన్నీయును నా వలననే కలుగుచున్నవని తెలుసుకొనుము. అవి నాయందున్నవి, కాని నేను వానియందు లేను. అనగా నేను త్రిగుణములకు అతీతుడను. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. త్రివిధములగు గుణముల వికార స్వభావముల చేత ఈ జగత్తు అంతయు సమ్మోహనము పొందుచున్నది. కనుక త్రిగుణములకు అతీతుడను నాశరహితుడను అయిన నన్ను గ్రహింపజాలకున్నది. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. త్రిగుణాత్మకము దైవ సంబంధము అయిన ఈ నా మాయ దాట శక్యము కానిది. కాని ఎవరు నన్నే సంపూర్ణముగా త్రికరణ శుద్ధితో శరణు పొందుచున్నారో వారు ఈ మాయామయ సంసార సాగరమును దాటుచున్నారు. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృతజ్ఞానా ఆసురం భావమాశ్రితాః. పాపాత్ములు మూఢులు ఆసురీ స్వభావము కలవారును అగు మానవాధములు మాయచేత వారి జ్ఞానము అపహరింపబడుట వలన అజ్ఞానులై నన్ను శరణు పొందుటలేదు, ఆరాధించుటలేదు. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. అర్జున, ఆపదయందున్నవారు, జ్ఞానము పొందుటకు ఇచ్ఛ కలవారు, ధన సంపదలను కోరువారు మరియు తత్వమును తెలిసిన జ్ఞాని, ఈ నాలుగు విధములైన పుణ్యాత్ములు నన్ను ఆరాధించుచున్నారు. తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే.
ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం స చ మమ ప్రియః. ఈ నలుగురిలో నిత్యము నాయందే లీనమైనవాడు, అనన్య ఏకనిష్ఠా భక్తి కలవాడు అగు జ్ఞాని అతి ఉత్తముడు. అట్టి జ్ఞానికి నేను అత్యంత ప్రియుడను, అతడును నాకు ప్రియుడే. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఈ భక్తులందరూ ఉదార చరితులే, కాని జ్ఞాని మాత్రము నా ఆత్మస్వరూపమే అని నా అభిప్రాయము. ఏలనగా అతడు ఆత్మయోగపరుడై నాయందే స్థితుడై నన్నే ఉత్తమ ప్రాప్యస్థానముగా ఆశ్రయించియున్నాడు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః. అనేక జన్మల తపస్సు సాధనల పిదప నా తత్వమును సంపూర్ణముగా అనుభూతి చెంది సాక్షాత్కరింపజేసుకున్న ఆత్మజ్ఞాని సర్వము వాసుదేవుడే అని గ్రహించి నన్ను శరణు పొందును. అట్టి మహాత్ముడు అత్యంత దుర్లభము. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతాః స్వయా. మానవులు తమ తమ స్వభావముననుసరించి నానా విధములైన భోగ వాంఛలచే జ్ఞానమును పోగొట్టుకొనిన వారై వారి వారి నియమములకు కోరికలకు తగిన అన్య దేవతలను ఆరాధించుచుందురు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఏ ఏ భక్తులు ఏ ఏ కోరికలను కలిగి ఏ ఏ దేవతా రూపమును శ్రద్ధతో ఆరాధింప అభిలషించుచున్నారో వారి వారికి ఆయా దేవతల యందు అట్టి స్థిరమైన శ్రద్ధనే నేను కలుగజేయుచున్నాను. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆయా దేవతలను ఆరాధించుచున్నాడు. తత్ఫలితముగా నా అనుగ్రహము వలననే ఆయా ఫలములను పొందుచున్నాడు. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. అర్జున, అల్పబుద్ధులైన ఆ సకామ భక్తులు పొందెడి ఆ ఫలములు నశ్వరములు. వివిధ దేవతలను పూజించువారు ఆయా దేవతలనే పొందుచున్నారు. కానీ పరబ్రహ్మ పరమాత్మ అనంత సచ్చిదానంద స్వరూపుడనైన నన్ను ఆరాధించెడి నా భక్తులు నన్నే పొందుచున్నారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. శాశ్వతమైనదియు సర్వోత్కృష్టమైనదియు మనో ఇంద్రియములకు అతీతమైనదియును అగు నా యొక్క పరమ దివ్య స్వభావమును తెలియని అజ్ఞానులు అవ్యక్తుడనైన నన్ను వ్యక్తునిగా సాధారణ మనుష్యునిగా తలంచుచున్నారు. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం.
యోగమాయచే ఆవరింపబడి ఉండుట చేత నేను అందరికిని గోచరింపను. కనుక అజ్ఞానులగు ఈ మానవులు నన్ను జన్మరహితునిగను శాశ్వతునిగను తెలుసుకొనలేకున్నారు. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. అర్జున, పరమేశ్వరుడనైన నేను భూత భవిష్యత్ వర్తమాన కాలములకు చెందిన చరాచర ప్రాణులన్నింటినీ తెలియుదును, కానీ నన్ను మాత్రము ఎవరునూ తెలియరు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అర్జున, ఈ జగత్తునందు ప్రాణులు అన్నియును పుట్టుకతోడనే ఇచ్ఛాద్వేషముల వలన కలిగిన సుఖ దుఃఖాది ద్వంద్వముల ప్రభావము చేత అంతులేని మోహములో పడిపోవుచున్నవి. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. కాని నిష్కామ భావముతో పుణ్యకర్మలను ఆచరించు జనుల పాపములు నశించిపోవును. అట్టివారు ద్వంద్వ మోహముల నుండి విముక్తులై దృఢవ్రతులు నిశ్చల భక్తులై నన్ను ఆరాధించుచున్నారు. జరామరణమోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. ఎవరు నన్ను ఆశ్రయించి జరామరణముల నుండి మోక్షమును పొందుటకై సాధన చేయుచున్నారో వారు సమస్త ఆధ్యాత్మ విద్యకును సకల కర్మలకును మూలభూతమైన ఆ సచ్చిదానంద పరబ్రహ్మమును సాక్షాత్కరించుకొందురు.
సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః. అధిభూత, అధిదైవ, అధియజ్ఞములు ఇవన్నీయును నేనే అని ఎవరు తెలుసుకొనుచున్నారో వారు అంత్యకాలమునందైనను యోగయుక్తులై నిశ్చల బుద్ధితో నన్నే చేరుదురు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞాన యోగో నామ సప్తమోధ్యాయః. ఈ విధముగా ఉపనిషత్తులను, బ్రహ్మ విద్యయు, యోగశాస్త్రమును, శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీమద్భగవద్గీత ఎందలి జ్ఞాన విజ్ఞాన యోగము అనెడి ఏడవ అధ్యాయము సమాప్తము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీ శారదా రామకృష్ణార్పణమస్తు.